సొంతోళ్ళు తిడితే ఆ బాధ చాలా వరకు ఎప్పటికి కూడా మానని ఘోర బాధ మారిపోతుంది. సొంతోళ్ళు తిడితే, సొంత ఊరెళ్ళే బహిష్కరిస్తే, సొంత ఊరెళ్ళే డౌన్ డౌన్ అంటే ఆ బాధ చెప్పుకోలేనిది. మూలన పోయి కూర్చొని ఒక గంట ఏడ్చినా, గోడను పట్టుకొని ఒక రెండు గంటలు ఏడ్చినా కూడా ఆ బాధ తీరనిది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దసరా సందర్భంగా ఆయన సొంత గ్రామానికి వెళ్ళడం జరిగింది. దసరా పూజలు కూడా అక్కడే చేయడం కూడా జరిగింది. దసరా సెలబ్రేషన్ కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఎందరో మంది కార్యకర్తల్ని కలవడం కూడా జరిగింది. అయితే ఇదే ఇష్యూలో అక్కడ ఏవైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ ఇబ్బంది కలిగించే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశాడు. అయితే సొంత నియోజకవర్గమే చూసి తట్టుకోలేక C M Revanth Reddy down down అనుకుంటూ ప్రజలు రేవంత్ రెడ్డి పైన తిరగబడ్డం జరిగింది. ఈ తరహాను గుర్తించి అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం కూడా చేశారు మన నాయకులు. అదే విషయాన్ని ఒకసారి పరిశీలించుకునే ప్రయత్నం చేస్తే, అయితే రేవంత్ రెడ్డి పర్యటన, రేవంత్ రెడ్డి గారి సొంత ఊరికి రావడం ఇవన్నీ మంచిగానే ఉంది. కానీ ప్రజల్ని ఎందుకు ట్రాఫిక్ నిబంధనలతోటి ఆపేశారు? దగ్గర దగ్గర నాలుగు గంటల లోపు నిలిచిపోయిన ట్రాఫిక్. అయితే ప్రజలు వాళ్ళకి పండగ లేదా? రేవంత్ రెడ్డికే పండగ ఉందా? అక్కడున్న కాంగ్రెస్ కార్యకర్తలకి పండగ ఉందా? మాకు పండగలు లేవ్వా? రేవంత్ రెడ్డి అయితే ఎవరికి గొప్ప? సొంత నియోజకవర్గంలో మూడు వేల ఎకరాలు కబ్జాకు పాల్పడిండు అనుకుంటూ ఇష్టానుసారంగా అక్కడున్న ప్రజలు రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అనుకుంటూ, నువ్వు ఒక ముఖ్యమంత్రి అయినా నీకే పండగలు ఉంటాయి, మాకు పండగలు ఉండవా? చిన్న చిన్న పిల్లలు ఈరోజు బైక్ల మీద అక్కడనే పడిగాపులు కాస్తూ ఉన్నారు, మాకు ఈ ట్రాఫిక్ ఏందనుకుంటూ అందరు ప్రజలు, అక్కడ ఉన్న అందరూ ట్రాఫిక్ నిలబడిన ప్రతి ఒక్క ప్రజలందరూ ఏకమయ్యి రేవంత్ రెడ్డికి ఎదురు తిరగడం జరిగింది. నాకు అర్థం కావట్లా, రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఒక న్యూసెన్సే. ఎక్కడికి వెళ్ళినా రేవంత్ రెడ్డి క్రియేట్ చేసేదే న్యూసెన్స్. ప్రజల్ని ఇబ్బంది పెట్టందే ఆయన బయట అడుగుడు పెట్టడు. ఆయన అధికారంలో వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, రాష్ట్ర ప్రజల్ని, తన సొంత నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తూ ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం. అందరినీ వేధించుడు, అందరినీ కష్టాలకు గురి చేసుడు, అందరూ కన్నీళ్ళు పెట్టుకునే విధంగా రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేశారు, ఎంతో గొప్పగా ప్రయత్నాలు చేశారు. అయితే ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు తిరగబడతారు. అదేవిధంగా ఇక్కడ తిరగబడ్డారు ప్రజలు లెక్కలేని విధంగా. అసలు ముఖ్యమంత్రి అని చూడకుండా ఇష్టానుసారం కూడా తిట్టడం కూడా జరిగింది. ఆ బూతులు ప్లే చేయలేను. అందుకనే చెప్తున్నా, రేవంత్ రెడ్డి ఏం సంపాదించుకున్నాడు? ప్రజల ఆదరణ సంపాదించుకున్నాడా? సొంత నియోజకవర్గ ప్రజల యొక్క మన్ననలు పొందుకున్నాడా? సొంత నియోజకవర్గ కార్యకర్తలను అక్కర చేర్చుకున్నాడా? ఏం చేసుకున్నాడు? ఉన్న కార్యకర్తలందరూ తనను వీడి బీఆర్ఎస్లో చేరారు. ఈరోజు ఆయనకు ఎవరైనా వ్యతిరేకంగా తిరిగితే ఆ ఊరు ఊరునే నాశనం చేసే మైండ్ సెట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటాడు తప్ప ఏ ఒక్కరిని మార్పు చేసి మంచిగా మార్చుకుందాం అనుకుంటూ రేవంత్ రెడ్డి ఎప్పుడు ఆలోచించాడు. అక్కడ అంత పైసా వస్తుందని తెలిస్తేనే ఆయన పనిచేస్తాడు, లేకుంటే అటు సైడు కన్నెత్తి కూడా చూడడు. అటువంటి స్వభావం ఉన్న నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంత స్వభావం ఉంది కాబట్టే ఈరోజు ఆయన కీర్తి ఎక్కడో ఉన్న కీర్తిని ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. దానికి గల కారణం ఆయన యొక్క మైండ్ సెట్, ఆయన ఆలోచించే విధానం, ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధానం. ఇంకా ఎన్నో రోజులు లేదు నాకు తెలిసి కొన్ని కాన్వాయిలు, లేకుంటే చౌమహల్ ప్యాలెస్లు కానీ, లేకుంటే పెద్ద పెద్ద ప్యాలెస్లు కానీ కొన్ని రోజులు జల్సాలు చేయొచ్చు ఒక మూడు సంవత్సరాల దాకా. కానీ విలువలేని రాజకీయం దేనికి? ఒక ముఖ్యమంత్రి వై ఉండి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా నిన్ను ఏ ఒక్కరు కూడా హక్కున చేర్చుకోవడం లేదు, నీ వైపు ఆదరణ చూపెట్టడం లేదు. నువ్వు ఉండి ఏం లాభం? నువ్వు ఏం సంపాదించుకున్నావు? దిగేలోపు ఎటువంటి పేరుతోటి దిగుతాడో చూద్దాం, మీరే చూడండి. గొప్ప పేరుతోటి దిగుతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజలైతే ఆ రోజు దేనికంటే దానికి ఉంటారు రేవంత్ రెడ్డి విషయంలో, అవుటా రైటా ఉంటారు అంతే.